దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. నా పేరు జాషువా. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల ఆరవ తారీఖున దేవుడు మనకు అందించిన పరిశుద్ధమైన మంచి మాటలు అవేవనగా, వాక్యపు మాటలు నా జీవపు ఊటలు, బలహీనమైన నన్ను శక్తితో నింపేది నీ వాక్యం. అందుకే నీ వాక్యం జీవము కలిగింది. ఎవరూ విడిపించలేని పాపపు సంకెళ్ల నుండి నన్ను విడిపించింది నీ వాక్యం. అందుకే నీ వాక్యం పరిశుద్ధమైనది. నేను ఈ లోకంలో ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో నీ వాక్యం నాకు మార్గమైంది. మొబైల్ పట్టుకొని ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదేదో చూస్తావు, ఏదేదో మాట్లాడుతావు. దేవుడు నీకిచ్చిన సమయం అంతా వృధా చేస్తున్నావు. బైబిల్ చదవడానికి సమయం లేదని, ప్రార్థన చేయడానికి సమయం లేదని నీకు అనుకూలంగా సాక్ష్యం చెప్పుకుంటూ దినమును వెళ్ళబుచ్చుచున్నావు. ఒకరోజు మన దేవాతి దేవుడు నిన్ను లెక్క అడుగుతాడని మర్చిపోవద్దు. భూమిపై ఎంతకాలం బ్రతికావు, ఎలా బ్రతికావు? దేవుని కొరకు ఒక ఆత్మనైనా రక్షించావా? దేవుని కొరకు ఎంతగా కష్టపడ్డావు? ప్రతి విషయం లెక్క చెప్పాలి. మొబైల్ కంటే నిన్ను సృష్టించిన దేవాది దేవునికి సమయం ఇవ్వు. పరలోకం చేరడానికి నీ ఆత్మను సిద్ధపరిచి నీ చుట్టూ ఉన్నవారి ఎదుట నీ సాక్ష్యం కాపాడుకో. నిజమైన క్రీస్తు సాక్షిగా ఈ లోక యాత్రను ముగించు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారముగా ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇలా రాయబడి ఉన్నది. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమ్యాకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యములు మన తండ్రి అయిన దేవుని పేరట ముగించుచున్నాను. ఆమేన్.